హాయ్ అండి, నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నా style లో చేపల పులుసు ఎలా పెడతానో మీకు చూపిస్తున్నానండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు మిక్సీలో వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కూడా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కగా పెట్టుకున్నాను. ఐదు ఆరు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకున్నానండి. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని గోరువెచ్చటి నీటిలో నానబెట్టుకుని ఒక పక్కగా పెట్టుకున్నానండి. చేపలు కట్ చేసే ఆయనకి మీడియం సైజులో కట్ చేయమని చెప్పాలండి. నేనైతే అలాగే కట్ చేయించుకు తెచ్చుకున్నాను. చేపల్ని పసుపు, సాల్ట్ వేసి నీట్గా కడుక్కుని ఒక పక్కగా పెట్టుకున్నానండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నానండి. కొత్తిమీర కూడా కట్ చేసి ఉంచుకున్నానండి లాస్ట్లో వేయడానికి. గ్యాస్ వెలిగించుకుని దలసరిగా ఉండే ఒక గిన్నె పెట్టుకుని ఒక మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గరిటెన్నర అయితే వేసుకున్నానండి. అది కూడా బాగా వేయించుకుంటున్నాను పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పేస్ట్ అయితే వేసేసుకుని మగ్గించుకోవాలండి. నూనె పైకి కనిపిస్తుంది కదండి, అలా కనిపించిన తర్వాత చేప ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని అన్నీ పేర్చుకోవాలండి. ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి మూత పెట్టేసుకుని. మగ్గించుకున్న తర్వాత ఒక పక్క అయితే చేప ముక్కలు వేగినాయి కదండి, రెండో పక్క కూడా తిప్పుకోవాలండి. అర స్పూన్ పసుపు వేసాను, టూ స్పూన్స్ సాల్ట్ వేసానండి. మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ వేసానండి కారము. అది కూడా మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకుని ఉడికించుకోండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఉడికిన తర్వాత చిక్కగా చింతపండు గుజ్జును వేసుకుని ఇంకో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చిక్కగా అయిన తర్వాత పులుసు కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, నా style లో చేపల పులుసు రెడీ.